చుట్టూ పచ్చదనం, మధ్యలో నీళ్లు, వృత్తాకారంలో ద్వీపాల్లా కనిపించే ఆకారాలు, ఈ ద్వీపాల మధ్యలో అందమైన ఇళ్లు, నీళ్ల మధ్యలో అక్కడక్కడ వెళ్లే బోట్లు. ఈ భూమిపైన ప్రకృతి సృష్టించిన అద్భుతం ఇది. ఈ అద్భుతం పేరే loktak సరస్సు. ఇది ప్రపంచంలోనే తేలియాడే ఏకైక సరస్సు. అలాగే ప్రపంచంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సుల్లో ఒకటి. మన దేశంలోనే ఉన్న ఈ అందమైన సరస్సు గురించి మనము తెలుసుకుందాం. లోక్ అంటే ప్రవాహం, తక్ అంటే ముగింపు అని అర్థం. ఈ loktak సరస్సు ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్లో ఉంది. ఇంపాల్ నుంచి 53 కిలోమీటర్ల దూరంలో మోయిరాంగ్ వద్ద ఉంటుంది. సుమారు 240 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అనేక చిన్న చిన్న ద్వీపాలతో విస్తరించి ఉంటుంది. అయితే ఇక్కడ ద్వీపాల ఆకారంలో కనిపించేవి నిజమైన ద్వీపాలు కావు. ఈ సరస్సులో పుండిస్ అనే మొక్కలు రకరకాల ఆకారాల్లో పెరిగి కుళ్ళిపోయి ఈ నేలను గట్టిపరుస్తాయి. అలా గట్టిపడిన భాగాలు చిన్న చిన్న ద్వీపాలుగా ఏర్పడతాయి. ఇవి సరస్సు ప్రవాహానికి అనుగుణంగా కదులుతూ ఉంటాయి. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ ఈ చర్య జరుగుతోంది. ఈ పచ్చని పుండీస్లు సరస్సు ఉపరితలంపై ఉంటాయి. దీంతో పొడి వాతావరణంలో వీటి వేర్లు సరస్సు పైభాగానికి చేరుకుంటాయి. వర్షాకాలంలో ఈ వేర్లు పోషకాలను సేకరించి మళ్లీ ఎదుగుతాయి. అలా ఈ పుండీస్లు దాదాపు 2 మీటర్ల మందం వరకు విస్తరిస్తాయి. అవే మనకు ద్వీపాలుగా కనిపిస్తాయి. ఈ ద్వీపాలు ఎక్కువగా వృత్తాకారంలో ఉంటాయి. విశేషమేంటంటే ఈ సరస్సులోని ద్వీపాలపై కొన్ని మత్స్యకార కుటుంబాలు నివాసాలు ఏర్పరచుకుని జీవనం సాగిస్తుంటారు. దాదాపు 3000కు పైగా మత్స్యకార కుటుంబాలు గుడిసెలు వేసుకుని నివసిస్తున్నారు. వీరి పిల్లల కోసం ఇక్కడ తేలియాడే స్కూల్ కూడా ఉంది. మోయిరాంగ్ ప్రాంతంలోని సుమారు 55 గ్రామాలకు, మరికొన్ని కుగ్రామాలకు ఈ సరస్సు జీవనోపాధిని అందిస్తోంది. ఈ గ్రామాలకు అవసరమయ్యే నీటికి ఈ సరస్సే ప్రధాన వనరు. ఇక్కడ నివసించే మత్స్యకారులు ఈ సరస్సులో చేపలు పట్టి జీవిస్తుంటారు. ఎన్నో శతాబ్దాలుగా ఇక్కడ స్థానికులకు ఇదే జీవనాధారం. రోజువారీ ఆదాయం కోసం మత్స్యకారులు దీనిపైనే ఆధారపడుతుంటారు. సాగునీరు, హైడ్రోపవర్ ఉత్పత్తి, మంచినీటి కోసం ఈ సరస్సుపై ఆధారపడతారు. ఈ సరస్సు అపారమైన జీవ వైవిధ్యానికి, అనేక రకాల మత్స్య, వృక్ష, జంతు జాతులకు నిలయం. ఈ సరస్సులో 425 రకాల జాతులకు చెందిన జంతువులు, 100కు పైగా జాతులకు చెందిన పక్షులు, 233 జాతులకు చెందిన నీటి మొక్కలున్నాయి. పుండీస్ చుట్టూ తిరిగే సంగై డాన్సింగ్ జింకలు ఇక్కడ ప్రధాన ఆకర్షణ. కైబుల్ లాంజావో నేషనల్ పార్క్ ఇక్కడే ఉంది. దాదాపు 40 చదరపు కిలోమీటర్ల మేర ఈ పార్కు విస్తరించి ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద తేలియాడే పార్కుగా గుర్తింపు పొందింది. తేలియాడే పుండీస్ల కారణంగా loktak సరస్సు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపును సంపాదించుకుంది. కానీ ఈశాన్య రాష్ట్రాలకు విద్యుత్తును అందించేందుకు 1980లో loktak సరస్సుకు దక్షిణంగా నిర్మించిన ఇతై హైడ్రో పవర్ డ్యాం కారణంగా ఇక్కడ వాతావరణం క్రమంగా మారుతూ వస్తోంది. దీంతో నీటి మట్టం ఏడాది పొడవునా అధికంగా ఉండిపోతుంది.
దీని కారణంగానే పుండీస్కు పోషకాల లోపం తలెత్తి వాటి పరిణామ క్రమాన్ని దెబ్బతీస్తోంది. ఇక్కడ మొక్కలు చాలా వరకు నీటి ఉపరితలం కింద దాగి ఉంటాయి. కానీ అనేక నదులు ఈ సరస్సులో కలవటం వల్ల కాలుష్యం, వ్యర్థాలు పెరిగి సరస్సు సహజత్వం కోల్పోతుంది. మరోవైపు ఇక్కడ మార్పు తీసుకురావటానికి ప్రజలకు loktak సరస్సుకు సహాయం అందించేందుకు టూరిజంను డెవలప్ చేయాలని నిర్ణయించారు. కానీ సైన్యం, కొన్ని తిరుగుబాటు బృందాల మధ్య హింసాత్మక ఘర్షణల వల్ల ఈ ప్రాంతంలో పర్యాటకం ఇంకా ప్రారంభం దశలోనే ఉంది. అందువల్ల ఈ ప్రాంతం పూర్తిగా పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చెందలేదు. ప్రపంచ ప్రఖ్యాతి గల ఈ తేలియాడే సరస్సును టూరిస్టు పటంలో ముందుకు తీసుకురావాలంటే టూరిస్ట్ ప్లేస్గా దీన్ని గుర్తించి పెద్ద ఎత్తున అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి విదేశీ టూరిస్టులు ఎక్కువగా వస్తుంటారు. అలాగే దేశీయ పర్యాటకుల సందర్శన జాబితాలో కూడా దీన్ని చేర్చేలా ప్రోత్సహిస్తే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుంది. దీంతో మరింత ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.